ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేతసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాసం శుక్లపక్షం పాడ్యమి ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి విధియ తెల్లవారుజామున నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం ధృతి యోగం రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి సోలయోగం. ఈరోజు కరణం భవకరణం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో రవి బుధ చంద్రగ్రహాలు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, సింహరాశిలో కేతువు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శుక్ర శని గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి నిక్షిప్తత మనం తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణ అధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండస్సోర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క జ్యేష్ఠమాసంలో ఈరోజు పాడ్యమి విడిచిపెట్టి విధియ తిథిలోకి ప్రదోషకాలానికి అడుగుపెడుతున్నటువంటి సందర్భంలో చంద్రమో మనసో జాతః చక్షుస్సూర్యో అజాయంత. ఇక్కడ చంద్రుడు మనఃకారకుడు అని మనకి నవగ్రహ భాష్యంలో చెప్పబడింది. నెలపొడుపు అంటే చంద్రోదయం అంటారు దాన్ని. ఈ యొక్క ఆకాశంలో జ్యేష్ఠమాసంలో నెలపొడుపు అనేది ఈరోజు ఆకాశంలో మనకి పడమర నైరుతి దిగ్భాగంలో కనబడుతుంది. ఈ యొక్క పడమర నైరుతి దిగ్భాగంలో కనబడేటువంటి నెలవంక, అర్ధచంద్రాకారపు నెలవంకని చూడటం వల్ల అందరికీ కూడా శ్రేయోదాయకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఏదైనా సరే ఒక ఇల్లు కట్టాలి, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలి, లేకపోతే ఒక కుమారుడి వివాహం జరగాలి, లేకపోతే ఇంట్లో రుణబాధల నుండి బయటపడాలి, అలాగే శత్రువర్గం నుండి బయటపడాలి ఇత్యాదివి ప్రతి మనిషిని కూడా ఏదో ఒక రకంగా వెంటాడుతూ ఉంటుంది. అటువంటి సమస్యల నివారణకి ప్రతి ఒక్కరూ కూడా నెలలో వచ్చేటువంటి ఆ యొక్క నెలపొడుపు, ఆ యొక్క అమావాస్య వెళ్ళిన తర్వాత పాడ్యమి, పాడ్యం వెళ్ళిన తర్వాత విధియ నాడు వచ్చే నెలపొడుపు విధియ చంద్ర దర్శనం ఏదైతే ఉందో అది అభివృద్ధికి సంకేతం. అందువల్ల ప్రతి ఒక్కరూ శుచిగా సాయంకాలం సూర్యాస్తమయం లోపే స్నానాది క్రతువులు పూర్తి చేసుకుని చక్కగా ఇల్లంతా కూడా సాంబ్రాణి గుగ్గిలం పొగవేసుకుని దీపారాధన చేసుకుని చక్కగా గణపతి ఆరాధన చేసుకున్న తర్వాత ఒక్కసారి ఆకాశంలో చంద్రుని చూసి అర్ఘ్యప్రదానం ఇచ్చి మీ మనస్సులో ఉన్న కోరికను తలుచుకోవడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఈరోజు జరుగుతాయి. అలాగే గణపతి ఆరాధన ఈ బుధవారం చాలా విశేషాన్ని ఇస్తుంది. ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, అలాగే కొబ్బరి, ఆ యొక్క బెల్లం మొక్కని నైవేద్యం పెట్టి చక్కగా పూలమాల వేసి గరికతో అర్చన చేసి గణపతిని జ్యేష్ఠమాసం అంతా కూడా ధనకనక వస్తు వాహనాలు ఇవ్వాలని పాదపద్మాలకు నమస్కారం చేయండి, శుభం జరుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి చాలా ఆరాధన ఈ యొక్క జ్యేష్ఠమాసంలో ఆంజనేయ స్వామికి విశేష ఆరాధన చేస్తే కష్టాల కడలి నుండి బయటపడి, ఒక సమస్యల వలయం నుండి బయటపడి జీవితం ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో పీడితులై ఉన్నటువంటి వారందరూ కూడా ఈ జ్యేష్ఠమాసంలో ఆంజనేయ స్వామి ఆరాధన చేసి తీరాలి. చేస్తే అనారోగ్య సమస్య ఉండదు. అంత పవిత్రమైన మాసం జ్యేష్ఠమాసం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ యొక్క కర్తరి దోషాలన్నీ పోయాయి కాబట్టి ఇంకా గృహప్రవేశాది క్రతువులకి, గృహారంభ క్రతువులకి, వివాహాది క్రతువులకి అన్నిటికీ కూడా సంసిద్ధమై ఈ నెలంతా కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శుభప్రదమైనటువంటి అనుగ్రహంతో నిరంతరము శుభ కార్యక్రమాలు జరగాలని మనసావాచ కోరుకుంటూ మరి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చంద్రబలంతో దూసుకుపోయేటువంటి ప్రస్తుత రాశుల్లో మేషరాశి వారు ప్రప్రథమం. ద్వాదశ శుక్రుడు, ద్వితీయస్థ ఉచ్చచంద్రుడు చాలా అద్భుతంగా ఉన్నారు. ఆ యొక్క విక్రమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క పరిస్థితి వల్ల వీరి యొక్క పనులన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆగిపోయిన ప్రతి పని మళ్ళీ తిరిగి ప్రారంభమవడం. ముఖ్యంగా మేషరాశి వారికి ఆరోగ్య విషయం కుదిరి పడుతుంది. ఇది చాలా పెద్ద అన్ని రకాలైనటువంటి ప్రధానమైన సమస్యల్లో ప్రప్రథమ సమస్య ఆరోగ్యం. ఏలినాటి శని ప్రారంభంలో వీళ్ళకి వచ్చినటువంటి అనారోగ్యం జ్యేష్ఠ మాసంలో కొద్దిగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి, ఆరోగ్య సంబంధిత విషయాల్లో మంచి వార్తలు వినడానికి అధికమైన అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు గణపతి ఆరాధన చేసి ఇరవై ఒక్క ఉండ్రాళ్ళని గణపతికి బెల్లంతో సహా నివేదన చేసి గణపతి అష్టోత్తర శతనామావళి పారాయణ చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టడం కోసం ఈ యొక్క వృషభ రాశి వారు గణపతి ఆరాధన చేయాలి. అర్ధాష్టమ కేతువు కఠినమైనటువంటి జీవితాన్ని, మాతృవర్గరీత్యా ఉన్నటువంటి బంధువర్గంతో తగాదాలని ఇవ్వబోతోంది. అందువల్ల వృషభ రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీకు అన్ని రకాలుగా శుభం జరగడం కోసం గణపతి ఆరాధన చేస్తూ ఆ యొక్క మధురమైనటువంటి తియ్యని పదార్థం, స్వీట్ ఏదైనా సరే తియ్యగా ఉండే పదార్థాన్ని గణపతికి నివేదన చేస్తే అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. చెరుకు ముక్కల్ని స్వామికి నివేదన చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల శుభవార్తలు వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా కేతువు యొక్క ప్రభావం చాలా అద్భుతంగా ఉంది. కానీ రాహువు యొక్క తీవ్రత ఇబ్బంది పెడుతోంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు యొక్క ప్రభావ తీవ్రత వల్ల తండ్రి గారికి అనారోగ్యం చేస్తుంది. అందువల్ల కొన్ని కొన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కార దిశగా వెళ్తాయి మిథున రాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మనస్సు ప్రశాంతంగా ఉండడం కోసం చంద్రదర్శనం చేయడం, గణపతి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించి ఇక్కడ ఈ బుధవారం వీరికి చెప్పుకోదగ్గ మార్పులైతే పెద్దగా లేకపోయినా ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి స్థితి అధికంగా ఉంది. ప్రతి పని సజావుగా సాగుతుంది. అన్నింటిలోని విజయం సూచిస్తున్నాయి. ఏ పనైనా సరే చక్కనైనటువంటి బృహత్ ప్రణాళిక యోగంగా కర్కాటక రాశి వారు ముందుకు దూసుకుపోతారు. అన్నింటా కూడా శుభ పరిణామాలు పొందడం కోసం కర్కాటక రాశి వారికి గణపతి ఆరాధన చాలా విశ్లేషణంగా, అలాగే దూర్వయుగ్మ పూజ చేసుకుంటూ చక్కగా గణపతిని ఆరాధన చేస్తే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. బెల్లాన్ని నివేదన చేసి స్వామివారికి బెల్లాన్ని మహానివేదనగా చేసి ఆ బెల్లాన్ని తీసుకువెళ్ళి ఆవుకి తినిపించడం వల్ల శత్రువర్గం యొక్క దృష్టి తొలగిపోతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి ప్రతి నిత్యము కూడా సింహరాశి వారు ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ విధియ నుండి ప్రతి నిత్యము కూడా గణపతికి ఆరాధన చేయడం నేర్చుకోండి. పద్దెనిమిది నెలల కాలం ఏకకాలంగా గణపతి ఆరాధన చేయాలి. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే రాశిచక్రంలో కేతువు కనుక ఉంటే మీరు గణపతి ఆరాధన కనుక చేస్తే కేతువు సంతుష్టి చెందుతారు. కేతువు యొక్క అధిపతి గణపతి కాబట్టి గణపతి ఆరాధన చేయడం వల్ల కార్యసిద్ధి అధికంగా ఉంటుంది. విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తే సింహరాశి వారు ఖచ్చితమైనటువంటి రుణ బాధల నుండి బయటపడతారు. అందువల్ల సింహరాశి వారి నిరంతర అభివృద్ధి కోసం ఏకాదశ గురుడి యొక్క దృష్టి రాశిచక్రంలో కేతు మీద ఉంటే మీకు వచ్చేటువంటి ప్రతి విషయంలో కూడా అభివృద్ధి కుంటుపడకుండా ఉండడం కోసం ఈ గణపతి ఆరాధన సూత్రం చెప్పడం జరిగింది. అందువల్ల అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఈ యొక్క గణపతి ఆరాధన చేస్తూ గణపతి యొక్క అష్టోత్తర శతనామావళి అధికంగా చేస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి చాలా చాలా విశేషంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావం ఈరోజు తీర్థయాత్రలకి తీసుకుని వెళ్తుంది. అనుకోకుండా ఆధ్యాత్మిక క్షేత్రానికి ప్రయాణం చెందుతారు. ప్రతి విషయంలో కూడా కన్యారాశి వారు పొదుపు అనేటువంటి సూత్రాన్ని ఈ రోజు నుండి ఎక్కువగా అవలంబిస్తారు. ఆలోచన సరళ మారుతుంది. కన్యారాశి వారు ఇంతవరకు కూడా ఒకలాగా ఉన్నారు. కారణం కేతువు యొక్క ప్రభావ తీవ్రత రాశిచక్రంలో ఉండి నానా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు ద్వాదశంలోకి కేతు వెళ్ళి కన్యారాశి వారి యొక్క ఆలోచన సరళ మార్చింది. కాబట్టి గణపతి ఆరాధన చేస్తూ గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళని, జిల్లేడుగాయల్ని, బెల్లాన్ని, కొబ్బరికాయని, చెరుకు మొక్కని ఏదో ఒక పదార్థాన్ని చక్కగా నివేదన చేస్తే కన్యారాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి మీ పిల్లల విషయంలో మీరు ఆలోచించేటువంటి ఒక శుభవార్త మీ చెవిని వినపడ్డం ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో మీ ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. మీ అమ్మాయి పెళ్లి కుదరడం కానీ, మీ అబ్బాయి పెళ్లి కుదరడం కానీ, అలాగే మీ పిల్లల మీ సంతాన విషయంలో అభివృద్ధి జరిగింది అనేటువంటి ఒక శుభవార్త తులారాశి వారిని అన్ని రకాలుగా యోగ్యదాయకంగా ఉంచుతుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆ యొక్క తులారాశి వారికి కొన్ని కొన్ని గండాలు, కొన్ని కొన్ని సమస్యలు తొలగిపోయేటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల ప్రతి ఒక్క తులారాశి వారు నిశ్శబ్ద వాతావరణాన్ని అవలంబన చేస్తూ గణపతి ఆరాధన చేయండి. ఎక్కువగా మాట్లాడకుండా మితంగా మాట్లాడడం, అధికంగా మంత్రాన్ని చదవడం చేయండి. గురుబలం ఉన్నప్పుడు చేయడం వల్ల మీ యొక్క అభివృద్ధి దినదినాభివృద్ధి అవుతుంది గణపతి అనుగ్రహంతో. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలంతో, భాగ్యస్థానంలో ఉన్న కుజబలంతో ఈరోజు చాలా అద్భుతంగా ఉండేటువంటి యోగాన్ని పొందుతున్నారు. గణపతి ఆరాధన అధికంగా చేయాలి. స్వామివారికి చక్కనైనటువంటి ఉండ్రాళ్ళని నివేదన చేయండి, బెల్లాన్ని నివేదన చేయండి. గణపతి యొక్క అష్టోత్తర శతనామావళి, లేకపోతే నోరు తిరక్కపోతే షోడశ నామావళి చక్కగా చదువుకోండి. అదేమీ రావట్లేదండి అంటే ఓం గం గణపతి ఏ నమః, ఇది ఏకాక్షర గణపతి, చాలా నోరు ఈజీగా తిరుగుతుంది. అలాగే గణపతిని స్మరించుకుంటూ ఉండండి. రానున్న కాలంలో కొన్ని సందర్భాలలో మీరు విజయభేరి మోగిస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికంగా పెరిగిపోతుంది. జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభ పరంపరలు వృశ్చిక రాశి వారికి రానున్న కాలంలో ఉన్నాయి. ప్రస్తుతం కాలం పరీక్షలో ఉంది. జాగ్రత్త వహిస్తూ గణపతి ఆరాధన చేస్తే అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి సత్సంతాన సాఫల్యతా యోగం ఖచ్చితంగా లభించే శుభవార్త లభిస్తుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల వంశవృద్ధి అధికంగా ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కొత్త కొత్త బాధ్యతలు, కొత్త కొత్త ప్రణాళికాబద్ధమైన ధనప్రాప్తి, కొత్త కొత్త పరిచయస్తులు, అన్ని రకాలుగా కూడా శుభపరంపర అవాప్తయ్యే విధంగా ధనుస్సు రాశి వారికి శుభయోగాలు లభిస్తున్నాయి. జనాకర్షణ జరుగుతుంది, ధనాకర్షణ జరుగుతుంది, బాధ్యత ఎక్కువ అవుతుంది. అందువల్ల ప్రతిదీ కూడా బాధ్యతాయుతంగా చేసుకోగలిగితే మాత్రం తిరుగులేని విజయావకాశాలు ధనుస్సు రాశి వారికి ఉన్నాయి. చక్కగా ఈ ధనుస్సు రాశి వారి గణపతికి ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, బెల్లం ముక్క, కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకుంటూ ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేసుకోగలిగితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి శత్రువర్గం యొక్క దృష్టి అధికంగా ఉండే రోజులు వచ్చాయి. మీ మాట చెల్లుబడి తక్కువగా ఉంటుంది. తొందరపడి ఎవరితోనే మాట్లాడకండి. అష్టమ కేతు ప్రభావం, ద్వితీయస్థ రాహు ప్రభావం, షష్ఠ గురు ప్రభావంతో అనవసరమైనటువంటి వాగ్వివాదాలు అధికంగా ఉంటాయి. మకర రాశి వారికి తృతీయస్థ శని చాలా అద్భుతంగా విక్రమస్థానంలో ఉండి విజయ పరంపర సంపదలను ఇస్తున్న మిగిలిన గ్రహాలు పరీక్ష పెడుతున్నాయి. అందువల్ల అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ప్రశాంత చిత్తంతో గణపతి ఆరాధన చేసుకోగలిగితే మాత్రం మకర రాశి వారు తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. చేసే ప్రతి పనిలోని కూడా అద్భుతమైన శుభయోగాలు మీకు పొందపరిచి ఉన్నవి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్ట ప్రాకార విధానంలో అద్భుతమైనటువంటి శుభయోగాలు, శుభవార్త శ్రవణంగా ఉండే రోజులుగా ఉన్నాయి. పంచమ స్థానంలో ఉన్నటువంటి గురు ప్రభావం వల్ల ఇక్కడ కుంభరాశి వారి యొక్క సంతతి ఎవరైతే ఉన్నారో వారి అభివృద్ధిలో ఉన్నారో అనే శుభవార్త వస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పెంపుదల బాగుంటుంది. అన్నింట శుభయోగ ప్రణాళికాబద్ధంగా ఉండేటువంటి రోజులు ఏర్పడుతున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారు ఈరోజు గణపతి ఆరాధన చేస్తూ ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేసుకోవాలి. బుధవారం అయినా కూడా జ్యేష్ఠ శుద్ధ విధియే కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేసుకుని చక్కగా స్వామి నామస్మరణ చేసుకుంటే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి.
పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా మీకు బాధ్యత పెరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనవసరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వా అవి మిమ్మల్ని పరిశీలిస్తున్నాయా అన్నట్టుగా ఉంటుంది. ఏ విషయం మాట్లాడాలన్న చిన్నపాటి అనుమానం, మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది ఈ యొక్క మీనరాశి వారికి. గణపతి ఆరాధన చేయండి, గణపతి కొబ్బరికాయ కొట్టండి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, మీనరాశి వారికి శుభం చేకూరుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. జ్యేష్ఠమాసంలో ఈ యొక్క విధియనాడు గణపతి ఆరాధన చేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు క్లుప్తంగా రెండు ముక్కల్లో చెప్తాను, శ్రద్ధగా వినండి. మనకి ఏదైనా సరే కర్మ పాపం, కర్మ ఫలితం అనేది ఖచ్చితంగా అనుభవించాలి. చాలామంది మాట్లాడుకుంటున్నప్పుడు చాలామంది అనుకుంటారు, అయ్యా ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుందండి, జరిగేది జరుగుతుందండి అంటూ ఉంటారు. ఏది రాసి పెడితే అది జరగడానికి, జరిగేది జరగడానికి, ఆ యొక్క జరిగేది జరగాలి అన్నా కూడా కర్మ ఫలితం ప్రతిదాన్ని పరీక్ష పెడుతూ ఉంటుంది. మనం చేయవలసిందల్లా క్రమశిక్షణతో భగవతేచ్ఛగా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం మనం ఖచ్చితంగా మన మన యొక్క క్రియా విధానాన్ని మనం చెయ్యాలి. ఇక్కడ మనకి నిజంగా ఇబ్బందికరమైన కాలం ఉంది. ఆ ఇబ్బందికరమైన కాలాన్ని మనం అధిగమించాలంటే మనకు శక్తి కావాలి. అది గణపత, ఆంజనేయ స్వామ, అమ్మవారా, వెంకటేశ్వరుడా, పరమేశ్వరుడా, కాలభైరవుడా, మన ఇష్టదేవత, కులదేవత అనేది ఎవరికీ తెలియదు. కానీ మనం చేయవలసింది భక్తి అనే మార్గంలో వెళ్ళాలి. భగవంతుడి మీద నమ్మకం, గురువుల మీద నమ్మకం, ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క శ్రేయస్సు మీద నమ్మకం. నమ్మకం అనే దాని మీద మనం వెళ్తే మనం ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఉత్తీర్ణత శాతం పొందిన విద్యార్థిలాగా మనకి నిజంగా కర్మ చెడు చేయాలన్నా కూడా మన యొక్క భక్తి అనేటువంటి భక్తి వల్ల, ఆ మార్గ విధానం వల్ల, క్రమశిక్షణ వల్ల చెడు చేయకుండా శుభాన్ని ఇస్తుంది. అందువల్ల ప్రతి నిత్యము కూడా భగవంతుడి ఆరాధన, నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేయండి. దానివల్ల మనకి ఏదైనా చెడు జరగాలన్నా కూడా జరగకుండా శుభమే జరుగుతుంది. ఇది వాస్తవం, పచ్చి నిజం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా నేడు ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు గురువు అనుగ్రహం మన జాతక విధానంలో ఎలా ఉంటుంది, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల మీద గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క రెమెడీస్ ఏమిటి అనేది రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మనం అందరం తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.